Simham news channel కి స్వాగతం.
అమ్మా, అది కాశీ పుణ్యక్షేత్రం నుంచి వచ్చింది.
అటే ఉండండి.
ఆ మూలు ఆ రూమ్లో పెట్టి తెచ్చేస్తాడు.
Photo photo
ఉండు ఒక నిమిషం. కర్పూరం ఉందమ్మా, కర్పూరం కర్పూరం ఇటు
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత
టెంకాయ కొట్టు శాసన ఒక టెంకాయ కొట్టు. ఇదిగో
సరస్వతి వాజేభిర్వాజినీవతి విద్యవతు గణేశాయ నమః.
వచ్చారా? నాయక్ సార్. రండి ఒక రండి సార్. పూలు ఇవ్వండి సార్.
సార్ పూలు ఇవ్వండి, కొరవడి పూలు చాలండి.
పూలు తీసుకో. రైట్, ఓకే ఓకే. ఒకటి ఉందిరా, ఒకటి ఉంది కదా, ఎవరు లెక్క ఒకటి ఉంది. మళ్ళీ మీ నాన్న కలిగితే
పో వేణి పో.
వచ్చి
జై మల్లమాంబ, జై మల్లమాంబ, జై మల్లమాంబ, జై మల్లమాంబ.
అక్క వెనక్కి రండి, వెనక్కి రండి. ఎవరు అడ్డం రాబాకండి, అడ్డం రాబాకండి.
తాంబూలం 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 ఇక్కడ ఉంది, తీసుకోమ్మా తాంబూలం తీసుకోమ్మా.
మీరు అట్టెళ్ళండి, అట్టెళ్ళండి, ఆమె వెనక్కి వెళ్ళండి.
ఈ పూలు
కృష్ణ వెనక్కి వెళ్ళు.
అగ్గిపెట్టింది.
ఆమెకి వెనక్కి వెళ్ళు.
తీసుకున్నారు.
ఆమెకి వెనక్కి వెళ్ళు.
అగ్గిపెట్టి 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 తీసుకోమ్మా ఒకరు. అగ్గిపెట్టి ఉందా?
అగ్గిపెట్టి సిగరెట్ కాలుస్తారంటే.
నేను కత్తి
అమ్మాయి తీసుకో, పాపంలో పెట్టుమా. అంతే, ఇది ఇంక పైన ఆడ ఇచ్చేస్తా.
ఆడ ఆడ పెట్టుకున్నాం పని
వేసేసి.
చాలా చాలా.
రాస్తారా, నీకు చేత కాదు, ఇలా చాలా మాట్లాడారు. మళ్ళీ ఛాలెంజింగ్గా తీసుకుందాము, తీసుకొని వెంటనే మళ్ళీ పద్యం రూపంలో కవితలు ఎలా రాయాలని కొంత నైపుణ్యం సంపాదించుకొని మళ్ళీ మొదలుపెట్టి జస్ట్ ఫైవ్ డేస్. అది కూడా ఒక పక్క శ్రీకంఠ ఆ, మల్లేశ్వర స్వామి టెంపుల్లో పూజలు, వాళ్ళ నాన్న పూజలు చేస్తున్నారు, నాన్నగారు తాతగారు. ఈమె ఒక పక్క బయట కూర్చొని ఫైవ్ డేస్ కంటిన్యూస్గా మొత్తం రచనలు దాదాపు ఆ, చరిత్రలో చెప్పినట్టు ఎనిమిది వందలు ఐదు వందలు ఎగ్జాక్ట్ నెంబర్ తెలియదు, ఆ నెంబర్లో ఆ పద్య పద్యాలతో రామాయణం మొత్తాన్ని మొత్తాన్ని రచించేసింది. సో ఈ ప్రాసెస్ అంతా చూస్తే ఎంత ఎంత మెంటల్గా స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఉండాలి ఇన్ని విమర్శలు తట్టుకొని చేయటానికి. నాకైతే ఒక కవయిత్రి కంటే ఒక సంఘ సంస్కర్తగా అనిపిస్తుంది మొల్లమాంబ. సో ఎంతో మంది స్త్రీలకి ఆమె తర్వాత కొంతమంది ముందుకొచ్చి రాశారు, రచనలు చేశారు. అన్నమాచార్య వాళ్ళ భార్యలు ఉన్నారు, వాళ్ళకి ఆదర్శం అని చెప్తారు. సో ఇట్లా ఒక సంఘ సంస్కర్తగా అనుకోవచ్చు, ఆ, ఆ కాలంలోనే అంత ఆ, సాంఘిక పరిస్థితుల్ని ఎదిరించిన స్త్రీగా కావచ్చు, ధైర్యమూర్తిగా కావచ్చు, చాలా ఇన్స్పిరేషన్ అందరికీ కూడా. అందుకే ఒక కమ్యూనిటీకి కన్ఫైన్ చేయకుండా అందరికీ కూడా ఒక ఆదర్శవంతమైన మహిళగా మనం చెప్పుకోవచ్చు. అండ్ ఈ రామాయణం రచి మొల్ల రామాయణం రాసిన తాళపత్ర గ్రంథాల ఒరిజినల్స్ కూడా ఇంకా స్టిల్ కడప సిపి బ్రౌన్ లైబ్రరీలో ఉన్నాయి, ఎవరైనా కావాలంటే చూడొచ్చు. ఆ మ్యూజియంలో చాలా సేఫ్గా పెట్టారు. అండ్ దాని తర్వాత దాన్ని కాపీస్ చేసి బుక్స్ పబ్లిష్ చేశారు. ఇందాక కూడా చూశాను అక్కడ, నేను మొల్ల రామాయణం బుక్స్ చూశాను. ఆ తర్వాత పబ్లిష్ అయ్యే ఒరిజినల్గా మొల్లగారు రాసిన రామాయణం ప్రతులు సిపి బ్రౌన్ లైబ్రరీలో స్టిల్ ఈ రోజు కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి మనము గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రలు చె- తెలుసుకుంటున్నప్పుడు, వాళ్ళ గురించి ఇట్లా ఫంక్షన్స్ చేసుకుంటున్నప్పుడు గమనించుకోవాల్సింది ఒకటే, ఆ రోజు ఎలాంటి ఫెసిలిటీస్ లేని టైంలోనే ఇంత మంచి పనులు చేశారు, ఇంత శ్రమ పడ్డారు. ఈ రోజు మనకు అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి, మన దగ్గర లేనిది లేదు. సో దాన్ని మిస్యూజ్ చేయకుండా ఏదన్నా ఇతరులకు ఉపయోగప రామాయణం రచించడం అనేది ఆబ్వియస్లీ ఒక సేవే. ఎందుకంటే రామాయణంలో ఉన్న రామాయణ కావ్యంలో ఉన్న మంచి విషయాలు కనుక ప్రజలందరికీ చేరవేస్తే వాళ్ళ మైండ్ సెట్ కూడా మారుతుంది, చాలా పద్ధతిగా చక్కగా తయారవుతారు, అంత అంత బాగుంటుంది రామాయణం. కాబట్టి ఆ అది అది కూడా ఒక సేవే. సో మనం కూడా ఇప్పుడున్న రిసోర్సెస్ని యూజ్ చేసుకొని ఇట్లాంటి వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని, ఎస్పెషల్లీ లేడీస్ ఆదర్శంగా తీసుకొని అనుకున్నది సాధించాలి, మంచి పనులు అనుకున్నవి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి పెద్దలు కొన్ని చెప్పారు ఇందాక. ఒకటి మన కలువాయి మండలంలో ఉన్న ల్యాండ్ ల్యాండ్లో మొల్ల స్మృతివనం పేరుతో ఒకటి చేయమని చెప్పారు. దాన్ని కొంచెం నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారంటే మీరు
పర్యాటక కేంద్రంగా దాన్ని.
ఉమ్, చేయటానికి కొంత రిప్రజెంటేషన్ ఇస్తే మొల్ల జయంతి సందర్భంగా ఇలా ఇచ్చారని చెప్పేసి నేను ఏదైనా ప్రాసెస్ చేస్తాను సార్. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, ఆ, ఇక్కడికి వచ్చి విజయవంతం చేసిన అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.